Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. చిరంజీవి గారు స్వయం కృషితో వచ్చి పెద్ద స్టార్గా మారిపోయారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఆయన తర్వాత ఇదే ఫ్యామిలీ నుంచి వచ్చిన నాగబాబు, పవన్ కళ్యాణ్, ram charan, అల్లు అర్జున్ తదితరులు ఎంతోమంది పరిచయం అయ్యారు. వీరిలో చాలామంది ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలుగా సత్తా చాటుతున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతోమంది సినిమాలకు వచ్చారు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయ్ దంపతుల కుమారుడు akira nandan కూడా సినీ రంగ ప్రవేశం చేస్తారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతున్న విషయం విదితమే. అంతేకాదు, అతన్ని ఫలానా దర్శకుడు పరిచయం చేస్తారని తరచూ రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan ఫస్ట్ మూవీపై తరచూ ఎన్నో రకాల వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే తాజాగా అతడి తొలి చిత్రం గురించి మరో క్రేజీ న్యూస్ తెరపైకి వచ్చింది. అది త్వరలోనే akira nandan first movie launch కాబోతుందట. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ వర్క్ని ఇప్పుడు జరుపుతున్నారని, త్వరలోనే ప్రకటన చేస్తారని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అఖిరా నందన్కి ఆయన అన్న ram charan గారు అదిరిపోయే గిఫ్ట్ని ఇచ్చారట. దీంతో ఈ గిఫ్ట్ను చూసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.